పాదయాత్ర ఆపి రెండు నెలలు నెల పదిహేను రోజులు ఢిల్లీలో గడిపాడు. ఇవాళ చంద్రబాబు గారి మీద బాధ్యత మనకంటే లోకేష్ బాబు గారికి ఎక్కువ ఉంది. అలాగే పార్టీ మీద బాధ్యత ఉంది, ఎవరవునన్నా కాదన్నా. మా పార్టీలో కూడా కొంతమంది బ్లాక్ మెయిలింగ్ చేసే వాళ్ళు అయితే డబాయించో టికెట్లు తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అది కూడా కరెక్ట్ అయిన పని కాదు. ఇప్పుడు మేము నేనున్నాను, నేను ప్రతిపక్షం మీద పోరాడతా, ప్రతిపక్షం మీద ఏదన్నా చేస్తా. నాలా పోరాటం చేయలేనోడు కూడా టికెట్ తెచ్చుకున్నారు దా దబలాడి. మరి మాకేంటి, మేము లాయలు, చంద్రబాబు గారు అంటే ప్రాణం, చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అంటే మాకు గౌరవం, భువనేశ్వరి గారన్నా, లోకేష్ బాబు గారన్నా, బ్రాహ్మణి గారన్నా, దేవాంశ గారన్నా. కాబట్టి మాలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకపోయినా సరే వాళ్ళ పార్టీ బాగోవాలి, కార్యకర్తలు బాగోవాలి, మేము లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడు చేయమంటున్నాం. Okay brother, thank you.
Pinnelli Pinnelli ఘటన ఒక్కటే కనపడిందా, మిగతా ఏది కనపడలేదా అని చెప్పేసి వాళ్ళు ఎందుకు దాడి చేస్తున్నారు? దానికి మీ సమాధానం.
Pinnelli చాలా చోట్ల చేశారుగా. చంద్రగిరిలో నాని మీద, పులపర్తి నాని మీద చేశాడు ఎవరో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు. చాలా చోట్ల వైసీపీ వాళ్ళే దాడులు చేశారు, భౌతికంగా దాడులు చేశారు, నోటి దొరతో దాడులు చేశారు. వంశీ ఉన్నాడు, నోటి దొరతో దాడి చేశాడు. కొడాలి నాని ఉన్నాడు, నోటి దొరతో దాడి చేశాడు. రోజా ఉంది, నోటి దొరతో దాడి చేసింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నోటి దొరతో దాడి, అలాగే అంబటి రాంబాబు నోటి దొరతో దాడి. నోటి దొరతో దా నోటితో దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మామూలుగా దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మామూలుగా దాడి చేసిన వాళ్ళు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు, ఈ నోటి దొరతో దాడి చేసిన వాళ్ళు వీళ్ళు. అందరికీ రెడ్ బుక్ లో పేర్లు ఉన్నాయి. ఏదో రెడ్ బుక్ అంటే సరదాగా ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నారు. డెఫినెట్ గా వైసీపీ కథ మాత్రం సమాప్తం అవుతుందని తెలియజేస్తుంది.